చేసే రెండవ పాపమేంటో తెలుసా? మద్యపానం. మద్యపానం. ఈ రోజుల్లో ఎక్కడ చూసినా మద్యం, గుట్కా, వాటన్నిటికి మించి గంజాయి. హైదరాబాద్లో సోకాల్డ్ కార్పొరేట్ స్కూల్స్లో, కార్పొరేట్ కాలేజెస్లో ఇంటర్మీడియట్, టెన్త్, నైన్త్ ఆ పిల్లల స్కూల్ బ్యాగ్స్ ఓపెన్ చేస్తే ఆ స్కూల్ బ్యాగ్స్లో ఏం దొరికాయో తెలుసా? గంజాయి ప్యాకెట్లు దొరికాయి నైన్త్ క్లాస్ స్టూడెంట్స్. అరే హై స్కూల్స్ దగ్గర గంజాయి ప్యాకెట్లు దొరుకుతున్నాయండి. జీవితాలు చేతులారా చిదిమేసుకుంటున్నారు. ఈ మద్యపానపు వ్యసనం మనిషిని ఏం చేస్తుందో తెలుసా? మతి చెడగొడుతుంది, మతి చెడగొడుతుంది. బైబిల్లో ఆధారం చూపిస్తాను. ఒక ఆయన గుడారంలో మద్యవశుడై మత్తుడై తాగి ఒంటి మీద బట్ట లేకుండా పండుకున్నాడండి. కోడలు తిరుగుతున్నారు, కోడలు తిరుగుతున్నారు, ఒంటి మీద బట్ట లేదు. ఓ తల్లి చెప్తుంది, అయ్యా నా పిల్లలు యుక్త వయసుకు వచ్చారయ్యా. పెద్ద పాప వయసు ఇరవై మూడు, చిన్న పాప వయసు ఇరవై సంవత్సరాలు. ఎందుకమ్మా బాధపడుతున్నావు అంతగా? నా భర్త తాగుబోతాయా. ఆ బాధ మధ్యలో ఏముందో తెలుసా? వాడు తాగి ఒళ్ళు కన్ను మీను కానక ఇంట్లోనే బట్ట లేకుండా పండుకొని ఉంటాడయ్యా. యవ్వన ఆడపిల్లలు అటు ఇటు తిరుగుతారయ్యా. పిల్లలు అంటున్నారు, మమ్మీ ఈ ఇంట్లో మేము ఉండలేం మమ్మీ, మేము ఎటో కట్టు వెళ్ళిపోతాం మమ్మీ. కన్న తండ్రిని అట్లా దిగంబరిగా ఎలా, ఏంటి మమ్మీ? నేను వెళ్ళి బట్ట కప్పుతా. ఆ త్రాగిన మత్తులో అలా దిగంబరిగా పడిపోయి ఉంటాడు. నా సిగ్గును, నా అవమానాన్ని ఎవరితో నేను చెప్పుకునేదయ్యా? బైబిల్లో అట్లా త్రాగి మత్తుడై దిగంబరిగా పడిపోయాడు ఒక ఆయన. ఎవరో కింద కామెంట్ బాక్స్లో రాయి, ఎవరు ఒంటి మీద బట్ట లేకుండా. అరే యవన వయసులో ఉన్న కోడళ్ళు తిరుగుతున్నారు, మనవ సంతానం తిరుగుతుంది, ఒంటి మీద బట్ట లేదు. కొడుకొచ్చి అన్నలతో చెప్పాడు. ఆ తతిమ అన్నలు వచ్చి బట్ట వేసేసారు. మేలుకొని ఏం చేశాడు తెలుసా? చిన్నోడిని శపించాడు, అన్నలకి చెప్పినోడిని శపించాడు. ఎరా నేను దిగంబరన్న సంగతి వాళ్ళకి చెప్తావా అని శపించాడు. నేనంట, దిగంబరైన సంగతి ఆయనకి చెప్పినందుకు నువ్వు శపించావంటే, మరి త్రాగి మద్యవశుడై ఒంటి మీద బట్ట లేకుండా పడిపోయిన నిన్నేమనాలయ్యా? ఎవరైనా చెప్పండి, నిన్నేమనాలి? మతి లేకుండా ప్రవర్తించాడు. ఎందుకో తెలుసా తమ్ముడా?
గంజాయి, స్మోకింగ్, డ్రింకింగ్, ఆల్కహాలిక్ హ్యాబిట్లో ఉన్నావా? జాగ్రత్త. మతి లేనివాడు ప్రవర్తించినట్లుగా ప్రవర్తిస్తావు. ఇందాక చూశారు కదా, ఆ మతి లేకుండా ఆయన ఎందుకు ప్రవర్తించాడంటే మతి మతి భ్రమించింది, మతి భ్రమించింది. మద్యపానపు వ్యసనం, గంజాయి, ఆల్కహాల్ కూడా నీ బ్రతుకును అలా మార్చేస్తుంది. జాగ్రత్త. చాలా కాలం క్రితం చెప్పాను. ఓ రోజు బిడ్డ అడుగుతున్నాడు, మమ్మీ అందరికీ డాడీ ఉన్నాడు, నాకు డాడీ ఏడని. తల్లి దాటేస్తా ఉంది, దాటేస్తా ఉంది. ఒకరోజు నిలదీశాడు, మమ్మీ డాడీ ఏమయ్యాడు, డాడీ ఏమయ్యాడు, డాడీ ఏమయ్యాడని నిలదీసి అడిగితే ఆ తొమ్మిది సంవత్సరాల వయసులో ఉన్న పిల్లోడితో తల్లి చెప్పిందట, ఒరేయ్ మీ డాడీ ఎవరో కాదురా, పలానా వీధిలో గడ్డం పెంచుకొని జుట్టు పెంచుకొని ఒంటి మీద బట్టలు లేకుండా పిచ్చోడ్లాగా తిరుగుతున్నాడే, ఆయనేరా మీ డాడీ. ఈ తొమ్మిది సంవత్సరాల బిడ్డకి ఆ పిచ్చోడు మా డాడీనా, ఒంటి మీద బట్టలు లేకుండా తిరుగుతున్న ఆయన మా డాడీనా? ఈ చిన్న పిల్లోడు తండ్రి దగ్గరికి వెళ్ళాలని గుండెల్లో నుంచి ఆ ప్రేమతో అందరూ నాన్న నాన్న అని పిలుస్తూ ఉంటే నాకు నాన్న లేకపోయాడే అని ఈ పిచ్చోడు మా నాన్న అని, సరే ఏదేమైనా ఆ పిచ్చాయనే ఇంటికి తెచ్చుకుందామని చెప్పి తొమ్మిది సంవత్సరాల పిల్లోడు ఆ పిచ్చాయన దగ్గర పరిగెత్తుకుంటా వెళ్ళి చేయబట్టుకొని, డాడీ ఇంటికి వచ్చేయి డాడీ, ఇక్కడ ఉండొద్దు డాడీ, ఇంటికి వచ్చేయి డాడీ అని ఆ పిచ్చాయని చేయబట్టుకొని లాగుతూ ఉంటే, పిచ్చాయన కదా, మతి భ్రమించిన ఆయన కదా, ఈ చిన్న చిన్న పిల్లడు వైపు చూసి ఏ ఏ అని వంగి కింద గనెట్రాయి ఉంటే ఆ గనెట్రాయి తీసుకొని చటామని కొట్టాడండి కంతుల మీద. ఆ తొమ్మిది సంవత్సరాల బిడ్డ అక్కడికక్కడే రక్తపు మడుగులో గెలగెల కొట్టుకుంటూ ప్రాణం విడిచి చచ్చిపోయాడట. మతి భ్రమించిన వాడు ఎలా ప్రవర్తిస్తాడో తాగుబోతోడు కూడా అలా ప్రవర్తిస్తాడు. అక్రమ సంబంధాల్లో బ్రతికేవాడు కూడా అలా ప్రవర్తిస్తాడు. మూడవది ఏంటో తెలుసా? ఒక రాజుతో అంటాడు, యథార్థవంతులను బలపరచుటకై యెహోవా కనుదృష్టి లోకమంతా సంచరిస్తూ ఉంటే ఈ విషయములో నువ్వు మతి తప్పి ప్రవర్తించేవు గనుక ఇక మీదట నీ బ్రతుకు కాలమంతా నీకు యుద్ధాలే. ఒక రాజుతో అంటాడు. ఏ రాజుతో చెప్పండి? కింద కామెంట్ బాక్స్ లో రాయండి, రెఫరెన్స్తో సహా రాయండి. ఒక రాజుతో దేవుడు అంటాడు, యథార్థవంతులను బలపరచుటకై యెహోవా కనుదృష్టి లోకమంతా సంచరిస్తుంటే రాజా ఈ విషయంలో నువ్వు మతి తప్పి ప్రవర్తించావు, నన్ను ఆశ్రయించాల్సిన నీవు యుద్ధం వస్తే ఒకప్పుడు నన్ను ఆశ్రయించి నా దిక్కు నీవే, నా దిక్కు నీవే, విస్తారమైన సైన్యం చేతిలో పడకుండా బలము లేని వారికి సహాయం చేయుటకు నీకన్నా నాకెవరున్నారని ప్రార్థన చేసిన నీవే ఈరోజు ఈ కష్టం రావటంతో సిరియన్లను ఆశ మనుషులను ఆశ్రయించావు, మతి తప్పి ప్రవర్తించావు. మతి తప్పి ప్రవర్తించిన వాడు ఎవరో తెలుసా? కష్టకాలంలో ఎన్నో కష్టాలలో నుంచి దేవుని మీద ఆధారపడినప్పుడు దేవుడు విడిపించాడే. కష్టకాలం వచ్చినప్పుడు దేవుని ఎంత రుచి చూసిన తర్వాత కూడా కష్టకాలం వచ్చినప్పుడు మనుషుల మీద ఆధారపడేవాడు మతి తప్పి ప్రవర్తించేవాడు, మతి తప్పి ప్రవర్తించేవాడు. తమ్ముడు నా వైపు చూడు, కరువు వచ్చినా కటకం వచ్చినా మనుషుల దగ్గరకు పరిగెత్తు. వాళ్ళు నాకు సహాయం చేస్తారు, వీళ్ళు నాకు సహాయం చేస్తారు, వాళ్ళు ఆదుకుంటారు, వీళ్ళు ఆదుకుంటారు. మనుషుల మీద ఆధారపడితే మతి తప్పి ప్రవర్తించినట్టు లెక్క. నరులను ఆశ్రయించుట కంటే, రాజులను నమ్ముకునుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలని, యెహోవాను నమ్ముకునుట మేలని దేవుని యొక్క వాక్యంలో రాయబడింది కదా. మనుషులను ఆధారం చేసుకోకు, మనుషులు నమ్ముకొని బ్రతక్కో. నీ దేవుడు ఎవరో తెలుసా? యథార్థవంతులను బలపరచుటకై ఆయన కనుదృష్టి లోకమంతా సంచరిస్తుంది. చెల్లి, నా వైపు చూడరా. దేవుని కనుదృష్టి ఏ ఇంట్లో ఉండి నువ్వు వాక్యం వింటున్నావో దేవుని కనుదృష్టి నీ వైపు తేరి చూస్తా ఉంది. విను ఈ మాట. నిన్నెవ్వరూ చూడకపోవచ్చు, నిన్నెవ్వరూ పట్టించుకోకపోవచ్చు. నీ ఆలన పాలన నీ ఆలన పాలన విచారణ చేసే వ్యక్తులు ఎవ్వరూ భూమి మీద లేకపోవచ్చు. నమ్ము, ఈ ఉదయకాలం నీ వైపే చూస్తున్నాడు ఆయన. తమ్ముడా, చెదిరిన హృదయంతో ఉన్న నీ వైపే చూస్తున్నాడు. శ్రమల కొలిమిలో, శత్రువుల పోరాటాల మధ్యలో నలిగిపోతూ ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో విరిగి నలిగిన హృదయంతో ఏడుస్తున్నవే, నీ వైపే దేవుడు చూస్తున్నాడు. ఎందుకు చూస్తున్నాడు తెలుసా? నిన్ను బలపరచడానికి. ఎందుకు చూస్తున్నాడు తెలుసా? పెంట కుప్పల మీద నుండి నిన్ను లేవనెత్తి సింహాసనం మీద కూర్చోబెట్టడానికి నీ వైపే దేవుడు తేరి చూస్తున్నాడు. నీ వైపు తేరి చూసే దేవుని వైపు నువ్వు చూడగలుగుతున్నావా? మతి తప్పి ప్రవర్తిస్తున్నావా?
మనుషుల వైపు కాదు. జనబలం, ధనబలం, కులబలం, అండబలం, కండబలం వాటి మీద కాదు, దైవ బలం మీద ఆధారపడు. ఈ ఉదయమే దేవుడు నిన్ను బలపరుస్తాడు. యేసయ్యకి మహిమ కలుగును గాక. మతి తప్పి ప్రవర్తించేటట్లుగా చేసేవి మూడు. ఒకటి అపవిత్రత, రెండు మద్యపానం, మూడు విశ్వాసాన్ని కోల్పోయిన స్థితి. ఇలాంటివి నీ దరిచేరకుండా ఒక చిన్న ప్రార్థన చేసుకుంటావా? ప్రార్థన.